కావలి రైల్వే స్టేషన్లో ఈ గంజాయి స్వాధీనం గురించి ప్రెస్ మీట్ ఇది. మన రైల్వే ఇన్ఛార్జ్ డీజీ సత్యేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు, మన ఎస్ఆర్పి గుంతకల్ రాహుల్ మీనా సార్ వారి ఆదేశాల మేరకు ఈ గంజాయి అక్రమ రవాణాపై గట్టి చర్యలు తీసుకునే క్రమంలో ఈ ప్లస్ అది కాక నేను ఈ గుంతకల్ టోటల్ గుంతకల్ డిస్ట్రిక్ట్ ఎన్డీపీఎస్ కేసులో నోడల్ అధికారిగా ఉన్న నేను నెల్లూరు DSP నేను ఈ మా సిబ్బంది మన నెల్లూరు ఐఆర్పి గారు సుధాకర్ గారు, కావలి ఎస్ఐ గారు, నెల్లూరు రైల్వే ఎస్ఐస్ ఇద్దరు వాళ్ళతో పాటు ఈ మన ఆర్పిఎఫ్ టీమ్స్తో పాటు ఈ రైల్వే స్టేషన్స్ మీద ప్రత్యేక నిఘా ఉంచడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా 23/6/25 తేదీ ఉదయం సుమారు 12:30 గంటలప్పుడు నెల్లూరు, కావలి, గూడూరు రైల్వే స్టేషన్లో ఒక సైడ్ చేయడం జరిగింది. అట్లాగే ఒరిస్సా నుండి వచ్చే రైళ్లలో కూడా ప్లాట్ఫామ్లలో కూడా తనిఖీ చేయడం జరిగింది. ఈ క్రమంలో కావలి రైల్వే స్టేషన్లో ఉత్తర దిశలో తనిఖీ చేస్తుండగా ఈ గంజాయి క్యారీ చేస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని అనుమానించి వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళని విచారించగా ఒకరి పేరు తవమణి, వైఫ్ ఆఫ్ గణేషన్, వయసు 65 ఇయర్స్, వాళ్ళ నివాసం మిల్ కాలనీ, బాలాజీ నగర్, తిరుచిరాపల్లి, తమిళనాడు. ఇంకొకరిని విచారించగా వాడు రెండవ సూరజ్ కుమార్, సన్ ఆఫ్ సంజయ్ చౌదరి, వయసు 19 సంవత్సరాలు, నివాసం వాడు 17 గోవిందపూర్ టోలా, రైకట్పూర్, పాట్నా, బీహార్. అంటే ఒకరు బీహార్ చెందిన వాళ్ళు, పాట్నా బీహార్ చెందిన వాళ్ళు, ఒకరు తమిళనాడు చెందిన వాళ్ళు. వీళ్ళు ఈ రైల్వే బ్యాగుల్లో క్యారీ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి ఇద్దరి దగ్గర నుంచి సుమారు 15.5 కిలోలు, 15.5 ప్యాకెట్లలో 2 బ్యాగ్స్ స్వాధీనం చేసుకోవడం వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ మొత్తం 15.5 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్న దాంట్లో మా స్టాఫ్ ఈ వెంకటేశ్వర్లు, మణికంఠ, మనోహరు మరియు ఇతర సిబ్బంది కూడా ప్రత్యేకంగా శ్రద్ధ చూపించి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా నేను మా రైల్వే DSP పరిధిలో గూడూరు నుంచి గూడూరు, నాయుడుపేట, నెల్లూరు, కావలి, ఒంగోలు, చీరాల ఈ మొత్తం సబ్ డివిజన్ పరిధిలో అంటే ఒక టీమ్గా ఫామ్స్ అయినాం. టీమ్గా ఫామ్స్ అయ్యి అక్కడి నుంచి గూడూరు నుంచి చెన్నై నుంచి వచ్చే ట్రైన్స్ కూడా చెక్ చేస్తున్నాము. ప్లస్ అట్లాగే వైజాగ్, ఒరిస్సా నుంచి వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్, కాకినాడ నుంచి వచ్చే ట్రైన్స్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. అంటే ఒక టీమ్స్గా ఫామ్ అయ్యి అక్కడ చీరాల మా పరిధి, చీరాల పెట్రోల్ అక్కడ పరిధి నుంచి స్టార్ట్ చేసి గూడూరు వరకు మధ్యలో జనరల్ కోచెస్ అవి ఇవి చెక్ చేస్తూ అనుమానితులు ప్యాసింజర్స్ ప్రతి ఒక్క బ్యాగ్ని తనిఖీ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ నుంచి గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రయాణికుల భద్రత భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ రైల్వేస్లో నిరంతరంగా ఈ నెల్లూరు జిల్లా మరియు ఒంగోలు జిల్లా పోలీసుల సహకారంతో ఈ బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ ద్వారా మరియు ఈ డాగ్ స్క్వాడ్ ద్వారా మొత్తం railway stations, parcel offices, platforms అన్ని కూడా చెక్ చేయడం జరిగింది. ఈ రైల్వే RPF వాళ్ళ సిబ్బందిని, మళ్ళీ వాళ్ళకి సంబంధించి సిఐబి వాళ్ళ సిబ్బందిని, మా GRP వాళ్ళ సిబ్బందిని సహకారం కూడా తీసుకోవడం జరిగింది.
సార్, ఈ గంజాయి.